ఫ్యామిలీలో వరుసగా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. మెగా వారసురాలు క్లీంకార పుట్టిన వేళ విశేషమేమో మెగా ఫ్యామిలీలో వరుస విజయాలతో మునిగి తేలుతున్నారు. త్రిబులార్ సినిమాలోని నాటు నాటు పాటకు అవార్డు వచ్చింది. వెంటనే వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత చిరంజీవికి కేంద్ర పద్మవిభూషణ్ అవార్డును ప్రకటించింది. తర్వాత చిరంజీవి భార్య సురేఖ అత్తమ్మ కిచెన్ పేరుతో వ్యాపారాన్ని ప్రారంభించింది. ఇవన్నీ ఒక ఎత్తైతే ఎప్పటి నుంచో అభిమానులు కలలు కంటున్న పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అవ్వడం జరిగిపోయింది. పిఠాపురం నుంచి భారీ మెజారిటీతో గెలుపొందడమే కాదు, మంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఇక ఈ సెలబ్రేషన్స్ ఇప్పుడిప్పుడే ఆగేలా లేవు. వేడుకకు శ్రీకారం చుట్టినట్లు తెలుస్తోంది. అదేంటంటే మెగా మేనల్లుడు sai dharam tej పెళ్లి పీటలు ఎక్కనున్నట్లు తెలుస్తోంది. మెగా మేనల్లుడు sai dharam tej రేయ్ చిత్రంతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టినా పిల్లా నువ్వులేని జీవితం చిత్రంతో ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు. ఇక ఈ సినిమా తేజ్కు మంచి పేరుతో పాటు అవకాశాలను కూడా తీసుకొచ్చింది తీసుకొచ్చింది. విజయాపజయాలను పక్కన పెట్టి వరుస సినిమాలను చేసుకుంటూ పోతున్నాడు. ఈ నేపథ్యంలోనే తేజ్ జీవితంలో అనుకోని మలుపు తిరిగింది. బైక్ యాక్సిడెంట్కు గురై చావు అంచుల వరకు వెళ్లి వచ్చాడు. ఇక ఆ తర్వాత విరూపాక్ష సినిమాతో రీ ఎంట్రీ ఇచ్చి భారీ విజయాన్ని అందుకున్నాడు. ఈ సినిమా తర్వాత గాంజా శంకర్ సినిమా ప్రకటించాడు. సంపత్ నంది దర్శకత్వంలో తెరకెక్కుతుంది అనుకునే లోపే ఈ సినిమా ఆగిపోయింది. సినిమాల గురించి పక్కన పెట్టి కళ్యాణ్ మామ మంత్రి అయిన సంతోషంలో మునిగి తేలుతున్న తేజ్ త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కనున్నట్లు సమాచారం. దీనికి సంబంధించి పెద్దలు అన్ని విషయాలు మాట్లాడుకుంటున్నట్లు సమాచారం. ఎవరిని చేసుకోబోతున్నాడు అనే విషయాన్ని త్వరలోనే వెల్లడించనున్నట్లు సమాచారం. వధువు కూడా ఒక బిజినెస్ మ్యాన్ కూతురని టాక్. మెగా కుటుంబానికి కూడా ఈ సంబంధం నచ్చిందని అంటున్నారు. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది.